యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మహాశ్రమ దినము గురించి బైబిల్లో వ్రాయబడినది. మహాశ్రమ దినము గురించి ప్రార్థించమని ప్రభు చెప్పినారు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థించినట్లయితే ఆ దినమున తప్పించబడతారు. రాజులైనా మరి పరిపాలకులైనా ఎంతటి వారైనా సరే ఆ దినమున మరి ఆ శ్రమ దినమున ఎవరు కూడా అతీతులు కాదు. అందరూ కూడా దాన్ని అనుభవించి తీరాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా వీధుల్లో పరిగెట్టాల్సిందే. ప్రతి ఒక్కరు ప్రాణాన్ని కాపాడుకోవడానికి మరి పరుగులు పరుగులు తీయాల్సిందే. ఆ దినమున చాలా భయంకరంగా ఉంటుంది, గాఢాంధకారంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రవచనంలో వ్రాయబడినవి. మీరందరూ కూడా బైబిల్ చక్కగా చదవండి, మీకు కూడా దేవుడు అర్థమయ్యేటట్టు చేస్తాడు. కాబట్టి ఆ దినం గురించి తలంచుకుంటే చాలా భయానకంగా ఉంటుంది, మరి ఎవరు ఊహించిన రీతిలో ఉంటుంది. కాబట్టి ఆ దినం మరి సురక్షితంగా మనం ఉండాలంటే మనం దేవునికి ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు సురక్షితంగా ఉంచుతాడు. ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా తయారు చేస్తాడు.